తాపసార్చిత నేను పాపకరుముడనంచు నాకు వంకలబెట్ట బోకుసుమ్మి. నాటికి శిక్షలు నాకు వేయుట కంటే నేడు వేయుము నీవు నేస్తమనక అతి భయంకరులైన యమదూతలకు నన్ను ఒప్పగింపకుమయ్య ఉరగశయన. నీ దాసులను బట్టి నీవు దండింపంగ వద్దు వద్దనరెంత పెద్దలైన తండ్రివై నీవు పరపీడ తగులజేయ వాసిగల పేరు కపకీర్తి వచ్చునయ్య. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ. భావం: ఓ మునిజనులతో పూజింపబడేవాడా, నేను పాప కర్ముడను అని నా విషయములో వంకలు పెట్టబోకు సుమా. మరణానంతరము శిక్షలు వేసే బదులు ప్రస్తుతం నన్ను నేస్తంగా చూడకుండా ఆ శిక్షలను ఇప్పుడే వేయుము. ఓ సర్పంపై పవళించేవాడా, చేసిన పాపం అనుభవించక తప్పదు. అందుకే అతి భయంకరమైన యమదూతలకు నన్ను ఒప్పగించకు. నీవు ఇప్పుడు నాకు దండనలు విధిస్తూ ఉంటే ఎంత పెద్దలైనా కూడా అడ్డు చెప్పరు. నీవు నాకు తండ్రివై ఉండి ఇతర బాధలకు నేను గురవుతుంటే చూడడం భావ్యం కాదు. దాని ద్వారా నీ గొప్ప పేరుకు అపకీర్తి వస్తుంది అని సూచనలు చేస్తూ స్వామితో తాను చేసే తప్పులకు ఈ లోకంలోనే శిక్షించమని, తనవాడు అంటూ ఉదాసీనంగా ఉండకంటూ, మరణానంతరం తనకు ముక్తిని కల్పించమంటూ ప్రార్థించడం శేషప్పకే చెల్లుతుంది.